Tiruvuru via Mylavaram, Nuttal, Hyderabad. కానీ ఇది చుట్టూ మార్గం. కానీ పరలోకానికి మాత్రం చిన్న మార్గం ఉంటుంది. పరలోకానికి స్ట్రైట్ మార్గం. మహాదేవుడైన యేసు త్వరలో రానున్నారు. ఆయన మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలోకి తీసుకెళ్తారు.
Tiruvuru pass.
Tiruvuru via Mylavaram, Hyderabad. ఈ మార్గము చుట్టూ మార్గం, కానీ పరలోక మార్గము స్ట్రైట్గా ఉంటుంది. మహాదేవుడైన యేసు గారు త్వరలో రానున్నారు. తన మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలో తీసుకెళ్తారు. రండి, సంవత్సరం ఆఖరిలో ఉన్నాం, 2024. మహాదేవుడు యేసుప్రభువారిని నమ్ముకోండి.